ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో దంతరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. ముకుందా జ్యువెలర్స్.
హాయ్ హలో నమస్తే, welcome to Telugu popular TV. Mettuguda corporator Sunitha గారు అయితే మనతో పాటు ఉన్నారు. జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్స్ నడుస్తున్న కారణంగా పార్టీ గురించి అలాగే ఇక్కడ ఎలక్షన్స్ గురించి ఎలా అంటే ఎవరు విన్ అవుతారు, కాంగ్రెస్ ప్రభుత్వం మాదే విన్ అవుతుందని అంటున్నారు. కానీ గెలుపు మాదే, మాగంటి సునీత గారు ఖచ్చితంగా నవంబర్ 11వ తేదీన గెలుస్తారు అనేసి పక్కాగా చెప్తుంది. దీని గురించి మనమైతే కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎవరికి వాళ్ళు మేమే గెలుస్తామంటున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఎవరికి వాళ్ళే గెలుస్తారనేది కాకుండా ఒక రెండు రోజుల ముందు ఏదైతే కార్యకర్తల మీటింగ్ అయిందో ఆ సభను చూసే చచ్చిపోయిండ్రు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేం గెలుస్తాం మేం గెలుస్తాం అంటే మీరు ఇచ్చిన ఒక్క హామీ కూడా సరిగ్గా లేనప్పుడు గెలుస్తాం అనే ముందు ఒక సిగ్గుచేటు అనిపించుకోవాలి మీరు. ఎందుకంటే ఏ విధంగా గెలుస్తారు మీరు? ఒక గ్యాస్ మీద 500 వస్తున్నాయా? మీకు ఏమైనా కరెంటు బిల్ లేకుంటున్నదా? మీరు ఇవన్నీ హామీలు ఇచ్చి ఈరోజు స్కూటీ ఇచ్చి ఒక ఆడబిడ్డకు ఇన్నిగనం హామీలు ఇచ్చి ఒక రైతు బీమా, రైతు బంధు ఇవన్నీ ఇచ్చినాక కూడా మీరు ఏమైనా అడిగితే అది బాగుంటుంది. ఒక్కటి కూడా అందులో లేకుండా హామీ లేకుండా మేము గెలుస్తామనకి మీకు నోరెట్లు వచ్చింది. మీకు మొన్న 2 రోజుల కింద అయిన మీటింగ్కే మీరు చచ్చిపోయారు. అది చూసి పున్నం గారు మాట్లాడే మాటలకైతే ఒక సిగ్గుచేటు అనిపించింది. అయినా కూడా ఒక అమ్మ పుట్టినైనే మేము ఇట్లనే మాట్లాడతాము. ఒక ఆడపడుచును అలా అనడం చాలా తప్పు. ఎందుకంటే ఒక ఆడపడుచును అట్లా అనడం ఎంత తప్పు అంటే మన ఇంట్లో కూడా మనకు ఆడవాళ్ళు ఉన్నారని తెలుసుకోవాలి ఫస్ట్ అనే ముందు. ఎందుకంటే మీ ఇంట్లో మరి భర్త చనిపోతే మరి ఆడవాళ్ళు డ్యాన్స్ పెట్టుకొని ఎగురుతారో సంవత్సరం అంతా మరి ఏమో తెలియదు, కానీ మా దగ్గర మాత్రం ఆడవాళ్ళు ఏడుస్తారు. మా దాంట్లో మా సాంప్రదాయం ప్రకారం అట్లనే ఉంటారు. అంటే మీ దాంట్లో భర్తలు చచ్చిపోతే భర్తలు గుర్తుకు రాక రికార్డింగ్ డ్యాన్సులు ఆ డ్యాన్సులు పెట్టుకొని ఎగురుతట్టున్నారు. అందుకోసం అట్లా మాట్లాడుతున్నారు చిల్లర మాటలు. ఒక ఆడామె ఏంటంటే ఇంట్లోకేం చెల్లకుండా గోపన్న అనుకోని పరిస్థితిలో చనిపోయినందుకు ఒక టికెట్ ఇచ్చినందుకు ఆమె ఏడుపు ఆ పబ్లిక్ని చూసి ఆమెకు అసలు మాట కూడా ఆమెకు రాదు, ఆ మాట కూడా రాదు మేడంకి. అట్లాంటి పరిస్థితులు ఆమె మేడం లేవగానే పబ్లిక్ని చూసి ఏడుపు ఆగలేక మా ఆయన ఇంతమంది మనసులో ఉన్నాడా అని ఏడ్చినందుకే నీకు ఇంత బాధ అనిపిస్తుంటే ఇంకా మీరు చేసే వ్యాఖ్యలు ఏంది? పక్కకున్నామె కన్నా తెలివి లేదా? మేయర్ గారు కూడా ఒక ఆడమేనే కదా, మరి ఆ మాట అనే ముందు చెప్పాలి కదా సార్ అట్లా అనొద్దు అని. ఆమెకంత తెలివి లేదా? ఈ రోజు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే కానీ ఏ ఎమ్మెల్యే కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఎంచుకుంటేనే ఆమె మేయర్ అయ్యారు. అంతేగాని అది గుర్తుపెట్టుకోక ఎట్లా పడితే అట్లా అక్కడ పోయి మాట్లాడుతున్నట్టు కాదు. ఒకటే మాట్లాడుతారు పున్నం గారు, మీకు మర్యాద మాకు ఆడవాళ్ళకి ఇస్తేనే మేము ఇస్తాము, జాగ్రత్త ఖబర్దార్, మంచిగా ఉండదు ఇంకోసారి ఆడవాళ్ళకి విలువ లేకుండా మాట్లాడితే.
అంటే ఓట్ల కోసం సానుభూతిని క్రియేట్ చేస్తుంది మాగంటి సునీత గారు అనేసి కొంతమంది అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
సానుభూతి అంటే ఇప్పుడు చెప్పేది నండి, గోపి సార్ ఉన్నారు కదా, గోపీనాథ్ సార్ ఉన్నారు. ఎలక్షన్ ప్రతి దాంట్లో అందుబాటులో యాక్టివ్గా ఉంటుండే. జూబ్లీ హిల్స్లో కూడా ఏదైనా మీటింగ్ అయినా, మా భవన్లో మీటింగ్ అయినా కానీ చాలా యాక్టివ్ ఉండి పబ్లిక్ని తీసుకురావడం, అన్నిట్లో తీసుకురావడం జరుగుతుండే. కాబట్టి ప్రజల మధ్యలో ఉంటుండే కాబట్టి ప్రజలు ఇప్పుడు కూడా మేము 15 రోజుల నుంచి తిరుగుతున్నాము మేడం వెంబడి. ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందంటే వీళ్ళే అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఏ జాలితోటి ఎందుకు వేస్తారండి? జాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఉండదని కాదు. ఒక ఆడపడుచు ఇంట్లోకి చెల్లెనామె వెళ్ళింది కాబట్టి తన బిడ్డ చిన్న కూతురు, ఆ బిడ్డ తిరుగుతుంది, కొడుకు తిరుగుతుందనే జాలి ఉంటుంది. వాళ్ళు చేసిన పనులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేస్తా అంటున్నారు. మీరు చేసిన హామీలు ఎక్కడ పోయినాయి? మీరు ఈ రోజు పోండి, మీరు ఎలక్షన్ల ఇంటింటికి పోండి, మీకు ఎవరైనా ఓటు వేస్తాం చేస్తాము మేము, మీరు ఇవన్నీ మాట్లాడే బదులు గెలిపించినాక మాట్లాడి చూపియాల.
మాగంటి గోపీనాథ్ గారికి రాజకీయ అనుభవం చాలా ఉంది బీఆర్ఎస్ పార్టీ నుంచి, కానీ మాగంటి సునీత గారికి రాజకీయ అనుభవం లేదు అని అంటున్నారు. దీని గురించి?
రాజకీయం అనుభవంతో కాదండి, నాకు కూడా 22 సంవత్సరాలు రాజకీయం అంటే దగ్గర దగ్గర నాకు ఒక 5 ఏళ్ళు అయింది కార్పొరేటర్ అయ్యి. రాజకీయం అనేది ఉండటోటే వస్తుంది కాదు, ఒక ఆడామె కష్టపడి కొంచెం తెలుసుకుంటే ఎవరన్నా ఇదవుతారు. ఆమె రాజకీయంలో లేకపోతే అలా భర్త అయితే ఉన్నాడు కదా, భర్త ఉన్నాడు తెలుసుకోలేదు, తెలియనప్పుడు మేము పక్కకుంటాం, చెప్తాము. జూబ్లీహిల్స్లోనే ఉంది భవన్, తెలంగాణ భవన్ కాబట్టి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ కేటీఆర్ అన్న గారు మాట్లాడతారు, అందరికీ అందుబాటులో ఉంటామని మేము కూడా చెప్పుకొస్తున్నాము. ఆమెకి ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా పక్కకు కార్పొరేటర్లు కూడా ఉన్నారు కాబట్టి మా కార్పొరేటర్లు కూడా చూసుకుంటారు.